గౌరవ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు అచ్చంపేటలో నిర్వహించిన పత్రికా సమావేశంలో నిరంజన్ రెడ్డి గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలను బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఇవాళ మీరు ఎమ్మెల్యేగా ఎన్నికై ఏడు నెలలు అవుతుంది. ఇవాళ నియోజ నియోజకవర్గంలో మీ ఉనికిని కాపాడుకోవడానికి మాత్రమే నిరంజన్ రెడ్డి మీద మాట్లాడడంగా మీరు పరిపాటి అయిపోయింది. ఇటీవల కాలంలో మీరు ఎనిమిది నెలల కాలంలో నిరంజన్ రెడ్డి గారు భూ కబ్జాదారు, దగాకోరు, అవినీతి పరుడని చెప్తూనే ఉన్నారు తప్ప ఏనాడు కూడా ఒక ఆధారం తీసుకురాలేదు. అదేవిధంగా ఒక ఆధారం కాదు, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. మాందాపూర్ దగ్గర వంద ఎకరాలకు సంబంధించి చెప్తావు, అలంపూర్ దగ్గర వంద ఎకరాలు అంటావు, మా మోజర్ల దగ్గర యాభై ఎకరాలు ఉన్నాయి. అన్ని సిబిఐ సిబిసిఐడికి ఇచ్చినాం, తర్వాత ఈడీకి ఇచ్చినాం, తర్వాత సిఐడికి ఇచ్చినాం, ఇవన్నీ ఇచ్చినాం. అతి త్వరలో నిరంజన్ రెడ్డి గారిని తీహార్ జైలు పంపిస్తామని చెప్తా ఉన్నావు. ఇవాళ ఆ రోజు నువ్వు ఎప్పుడు కూడా నిరంజన్ రెడ్డి గారు చేసిన అవినీతికి, కబ్జాదారు పనులకు ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినని పదే పదే అంటుంటావు. కానీ నీవు ఇవాళ నిరూపించకుండా, నీ ఎమ్మెల్యే పదవికి ఉన్నటువంటి అధికారాలను ఉపయోగించుకోకుండా, ప్రభుత్వం నుండి వచ్చేటువంటి అభివృద్ధి పనులకు సంబంధించిన నిధులు లేకుండా, ప్రజలకు నువ్వు ఏ విధమైనటువంటి అభివృద్ధి చేయకుండా కేవలం ఈ ఎనిమిది నెలల సమయాన్ని వృధా చేస్తూ నీవు ప్రజల దృష్టిని మలర్చడానికి నిరంజన్ ఏ ప్రెస్ మీట్ పెట్టినా, ఏ బహిరంగ సభ పెట్టినా, ఏ తద్దినం జరిగినా, ఏ శుభకార్యం జరిగినా నిరంజన్ రెడ్డి నీకు మధ్యలో ఉంటాడు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎమ్మెల్యే గారు మీరు గౌరవం నిలుపుకోండి. ఇవాళ నిరంజన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని వారు నచ్చక లేదా అవినీతి నచ్చిందని మీరు చెప్పినటువంటి ఆ అంశాలను నమ్మి వాళ్ళు మీకు ఓట్లేసి మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. మీరు నిరంజన్ రెడ్డి కంటే ఎక్కువ అభివృద్ధి చేసి ప్రజల్లో మన్ననలు పొందాలి తప్ప నువ్వు నిత్యము నీ నీ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత కుమ్ములాటలు, మీ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుని చేస్తున్నటువంటి ప్రారంభోత్సవాలు కానీ శంకుస్థాపనలను మీరు లేకుండా ఉన్నటువంటి అంశాలను, మీరు మీ పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గత కలహాలకు ఒత్తిడికి గురై మీరు ఆ అసహనాన్ని చిన్నారెడ్డి గారి మీద చూపెట్టాలి కానీ నిరంజన్ రెడ్డి గారి మీద చూపిస్తే ఏ రోజైనా నిరంజన్ రెడ్డి గారు మీ గురించి మాట్లాడినరా? మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఇవాళ నిరంజన్ రెడ్డి గారు ప్రజలు ఇచ్చిన తీర్పును, ఓటమిని శిరసా వహించి ఇవాళ ఓడిపోయిన మొదటి రోజు నుంచి కూడా ప్రజల్లో వారికి సంబంధించిన కార్యకర్తలు, నాయకులకు సంబంధించిన అంశాలు సేవ చేసుకుంటున్నారు తప్ప ఏనాడు ఎమ్మెల్యే గారి గురించి కానీ ఏనాడు కానీ చిన్నారెడ్డి గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడిన దాఖలాలు లేవు. కేవలం నిరంజన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీల గురించి, అదేవిధంగా ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించి మీరే చెప్పారు, ఎవరైనా పార్టీ మారినప్పుడు రాజీనామా చేయకుంటే రాళ్లతోనే కొట్టి చంపాలని మీరు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదే మాటను మా నాయకుడు నిరంజన్ రెడ్డి గుర్తు చేసింది తప్ప వేరే అంశం ఎక్కడ కూడా మాట్లాడలేదు. ఇవాళ నిన్న జరిగిన ప్రెస్ మీట్లో అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా ఈ ఆ తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఒక చేత్తో రాజ్యాంగం పట్టుకొని ఇంకో చేత్తో కూడా ఎవరైనా ఇట్లా పార్టీ ఫిరాయిస్తే వాళ్ళని డిస్క్వాలిఫై చేసి చేయాలి, లేదంటే రాజీనామా చేసి వస్తేనే మా పార్టీలో చేర్చుకుంటామని బహిరంగ బహిరంగ సభ సాక్షిగా చెప్పారు. అదే అంశాన్ని మా నాయకుడు నిరంజన్ రెడ్డి గారు గుర్తు చేస్తూ తెలంగాణ వాళ్ళ మాటలను మీరు ఉటకాయిస్తూ మీరందరూ కలిసి విహారయాత్రలకు పోయి ఒకతోనే ఉన్నందుకు ఏదో ఒకటి మాట్లాడాలని అవాకులు చెవాకులు మాట్లాడాలని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఇవాళ అక్కడ ఉన్న ప్రెస్ మీట్లో జరిగినటువంటి సంపత్ కుమార్ కానీ తర్వాత మిగతా కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు విధానపరమైనటువంటి అదేవిధంగా నిరంజన్ రెడ్డి గారు నిన్న మొన్న రేవంత్ రెడ్డిని అదేవిధంగా రాహుల్ గాంధీ గారిని తిడుతున్నారు అని వాళ్లకు నచ్చిన రీతిలో సమాధానం చెప్పారు. మీరొక్కరు మాత్రమే ఇవాళ ఏదో వనపర్తి మొత్తం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినట్టు ఈ ఎనిమిది నెలల కాలం అంతా వృధా చేసి మీకు ఇచ్చిన ఈ రెండు వందల రోజుల సమయాన్ని, కీలకమైన సమయాన్ని మీరు ఢిల్లీలోన హైదరాబాద్లోన పైరవీలు చేస్తూ కమిషన్లకు పరిమితమైనటువంటి మీరు కేవలం ప్రజల దృష్టి మరల్చడానికి మీ ఎమ్మెల్యేల ముందర ఈ కాన్స్టిట్యున్సీలో ఏదో నేను గొప్పగా ఆయన ఓడించినని చెప్పుకోవడానికి ఆయన వ్యక్తిగతంగా విమర్శించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా మీరు ఇవాళ మహా ఇంత పెద్ద నాయకుని ఓడించిన వ్యక్తిగా నువ్వు ఇవాళ అభివృద్ధిలో మీరు ఆసక్తి చూపి ప్రజల లోపల మంచి పేరు తెచ్చుకోవాలి. నిత్యం ఎప్పుడు నిరంజన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శించాలి విమర్శించడాన్ని మానుకోవాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
ఎమ్మెల్యే గారు, గత ప్రభుత్వం ముప్పై మూడు జిల్లాలను చేసింది, చిన్న జిల్లాలను జ జనాలకు కూడా ఉపయోగపడే విధంగా పనిచేయడం జరుగుతున్నది. ఈ తరుణంలో వనపర్తి నియోజకవర్గాన్ని అంచెలంచెలుగా ఒక భూతార్థంలో పెట్టి చూపించినటువంటి వ్యక్తి మా నిరంజన్ రెడ్డి గారు. ఆయనను పట్టుకొని రకరకాలు మాట్లాడతావు, అది మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఏదో పది సంవత్సరాలు అయింది ఓట్లే, ఓ పది సంవత్సరాలు అయింది కనుక ప్రజలు మార్పు కోరింది తప్ప మిమ్మల్ని చూసి ఓట్లేలే. అంతేగాని వేరే భాషలు మాట్లాడడం కానీ చెప్పడం కానీ తొక్కుతా పొక్కుతా ఏది రకరకాల భాషలు వ్యంగ్య భాషలు మాట్లాడడం పద్ధతి కాదు. అటువంటి భాషలు మాట్లాడడం తక్కువ చేసుకోండి. ఇప్పుడు మీరు మేము చేసినటువంటిది వంద శాతం మేము పనిచేస్తే రెండు వందల శాతం మీరు పనిచేయండి. ప్రజలు మెచ్చుకుంటారు, మేము మెచ్చుకుంటాం, అందరూ మెచ్చుకుంటాం. అంతేగాని మేము ఇంకా స్వాగతిస్తే welcome చెప్తాం వనపర్తికి ఇన్ని ఫండ్స్ తెచ్చిండ్రని. ఇదే ముఖ్యంగా నేను ఒక మాట చెప్తున్నా, వనపర్తికి బొడ్రాయిలాగా ఉన్నటువంటి పాలిటెక్నిక్ ఇరవై రెండు కోట్లతోన సుందరీకరణ చేస్తే ఇంతవరకు కూడా చేయని పరిస్థితి ఉంది. అవి క్యాన్సిల్ చేస్తారు మీరు. అది పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు. లేనిది పుట్టించడం, ఉన్నదాన్ని కూడా విక్కడం అనేది మీ నైజాం ఉన్నట్టుంది. అది తగ్గించుకోండి, మీ పని మీరు చేయండి, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. జై తెలంగాణ.
నిన్న జరిగిన ప్రెస్ మీట్లో వనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు మేఘారెడ్డి గారు మా నాయకుణ్ణి పదే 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 కించపరిచినట్లు మాట్లాడడం సమంజసం కాదని, నిన్ను గెలిపించింది నియోజకవర్గాన్ని పోటీపడి అభివృద్ధి చేస్తావని నిన్ను గెలిపించారు, కానీ నీవు ఏదో ఉద్ధరిస్తావని ఏదో చేస్తావని నీకు ఓట్లు వేయలేదు. నీవు నియోజకవర్గంలో ఉన్న ఎక్కడ పనులు అక్కడనే మిగిలిపోయిన పనులు అక్కడనే ఉన్నాయి, కానీ నీవు ఢిల్లీకి హైదరాబాదుకు పైరవుల కొరకే తిరుగుతున్నావు తప్ప నియోజకవర్గం అభివృద్ధికి నీవు పనిచేస్తలేవు. ప్రజలు నిన్ను చూస్తున్నారు, గమనిస్తున్నారు. మా నాయకుడు నిరంజన్ రెడ్డి గారు వనపర్తి నియోజకవర్గాన్ని జిల్లాను చేసి నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో ప్రజలు మెచ్చే విధంగా పనిచేసి ఈరోజు జిల్లా స్థాయిలో ఏ విధమైన పనులు జరగాలో అంతకంటే రెట్టింపుగా పనిచే చేసినాడు. ఆ విధంగా పనిచేసి ప్రజల అభిమానాన్ని పొందాలి తప్ప నిరంజన్ రెడ్డి గారిని అంత సంపాదించుకున్నాడు, భూములు సంపాదించుకున్నాడు అని మాట్లాడడం తప్పు. ఇంకోసారి ఇలాంటి తప్పుడు మాట్లాడకూడదు. శాసనసభ్యులుగా ఉన్న మీరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు పొందాలని పొందాలి తప్ప నీవు మా నాయకుడిని తిట్టడం సరైన పద్ధతి కాదని తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్లో మీకు ఘాటుగా సమాధానం చెప్తున్నాం.